Tollywood star hero Vijay Deverakonda national crush Rashmika Mandanna రిలేషన్లో ఉన్నారని ఎప్పటినుంచో వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ వార్తలపై వీరు ఇప్పటికే చాలాసార్లు స్పందించారు. తాము మంచి స్నేహితులు మాత్రమే అని స్పష్టం చేశారు. అయినప్పటికీ వార్తలు మాత్రం ఆగటం లేదు. ఇటీవల రష్మిక ఓ ఈవెంట్లో ఇండస్ట్రీకి చెందిన వ్యక్తితో రిలేషన్లో ఉన్నట్లు ఇండైరెక్ట్ గా తెలిపింది. ఆ తర్వాత విజయ్ దేవరకొండ కూడా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒకరితో రిలేషన్లో ఉన్నట్లు కన్ఫర్మ్ చేశాడు. దీంతో వీరిద్దరి కమెంట్స్ బాగా ట్రెండ్ అయ్యాయి. వరుసగా రెండు సినిమాల్లో నటించడంతో వీరిద్దరూ ప్రేమించుకుంటున్నట్లు కొంతకాలంగా నెట్టింట రూమర్స్ వైరల్ అవుతున్నాయి. అయితే వీరిద్దరూ ఎక్కడికి వెళ్ళినా దానికి సంబంధించిన ఫోటోలు నిమిషాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మరోసారి రష్మిక విజయ్ కు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీరిద్దరూ కలిసి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకునేందుకు విదేశాలకు వెళ్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సోమవారం రాత్రి వీరిద్దరూ ముంబై ఎయిర్పోర్ట్ లో కనిపించారు. ముందుగా ఎయిర్పోర్ట్ కి వచ్చిన రష్మిక అక్కడ ఫ్యాన్స్ తో కలిసి ఫోటోలు దిగి సందడి చేసింది. ఆ తర్వాత కాసేపటికి విజయ్ దేవరకొండ అక్కడికి చేరుకున్నాడు. దీంతో వీరిద్దరూ క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడానికి విదేశాలకు వెళ్తున్నారని అభిమానులు అనుకుంటున్నారు.